Yeah, good morning leaders అందరికీ. Welcome to Good Morning Atomy. So ఈరోజు మనం గుడ్ మార్నింగ్ అటామీలో డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ అటామీ ఇండియాలో ఉన్నటువంటి GSGS ప్రొడక్ట్స్. సో అంటే ఏంటి GSGS ప్రొడక్ట్స్ అంటే, Atomy South Korean company, but ఇక్కడ GSGS అనేటువంటి ఒక strategy, global sourcing, global sales అనేటువంటి స్ట్రాటజీ ద్వారా ప్రపంచంలో ఏ కంట్రీలోనైనా సరే ఉన్నటువంటి బెస్ట్ ప్రొడక్ట్స్ని కలెక్ట్ చేసుకొని అటామీ అనేటువంటి ప్లాట్ఫామ్ ద్వారా మిగతా దేశాలకు ఆ ప్రొడక్ట్స్ అన్నిటిని కూడా పంపించేటువంటి విధానమే GSGS. అంటే ఇక్కడ కొరియన్ కంపెనీ అని చెప్పేసి కేవలం కొరియాకి సంబంధించిన ప్రొడక్ట్సే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి the best products అన్ని కూడా అటామీ ప్లాట్ఫామ్లోకి తీసుకురావడానికి ఒక ఫార్ములా అది. సో అయితే మరి అటామీ ఇండియా GSGS products గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఆ GSGS products మరి ఎంత ఇంపాక్ట్ చూపిస్తున్నాయి, ఎంత పాపులారిటీ ఉన్నటువంటి ప్రొడక్ట్స్, మార్కెట్ వాల్యూ దానికి ఎంత ఉంది, అండ్ అలాగే ప్రతి ఒక్కరికి ఎంత అవసరము అనేటువంటిది మనం తెలుసుకుందాం. సో మూడు ప్రొడక్ట్స్ని అటామీ ఇండియా GSGS కేటగిరీలో లాంచ్ చేసింది. సో అవి స్పైరులీనా, తర్వాత షిలాజిత్ అండ్ మొరింగా. ఈ మూడు కూడా మనకు GSGS కేటగిరీలో ఇండియా నుంచి అటామీ ఇండియా తీసుకొని వాటిని ఇతర దేశాలకి అటామీ ఇండియా నుంచి పంపించడం జరుగుతుంది. సో మరి ఈరోజు ఆ మూడు ప్రొడక్ట్స్కి సంబంధించినటువంటి టాపిక్ని we are going to discuss. Yes, ఇక్కడ మేజర్గా మనం చూసినట్లయితే కొంత న్యూట్రిషన్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో why natural nutrition, సహజ పోషణ ఎందుకు? సో ఇక్కడ మనం ఫస్ట్ ఈ క్వశ్చన్ని చూసుకోవాలి అంటే ఈరోజు లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది చాలా ఉంది. సో ప్రజెంట్ ఉన్నటువంటి లైఫ్ స్టైల్లో మరి న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఎందుకు ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి లైఫ్ స్టైల్లో, ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి అంటే ఈరోజు మనం పండించే విధానం, తర్వాత వాటిని వండించే విధానం ఏదైతే ఉందో ఈ రెండు కూడా మారాయి. అంటే 20-30 సంవత్సరాల కింద పోయినప్పుడు ఉన్నటువంటి పండించే విధానం కానీ, అప్పుడు కుకింగ్ మెథడ్స్ కానీ, ప్రిజర్వేషన్ మెథడ్స్ కానీ డిఫరెంట్. బట్ ఈరోజు ప్రతి ఒక్కరింట్లో రిఫ్రిజిరేటర్ వచ్చేసింది, ఫ్రిడ్జ్ వచ్చేసింది. అంటే అన్నీ కూడా మ్యాక్సిమం ఫ్రెష్గా తినవలసినటువంటి వాటిని కూడా మనము స్టోర్డ్ చేసుకొని కొన్ని నెలల నెలలు ఉంచి వాటిని తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకు మంచివే తింటున్నాం అన్నటువంటి ఫీలింగ్ మనకున్నా సరే దాంట్లో చాలా న్యూట్రియంట్స్ ఏదైతే కొంత లిమిటెడ్ పీరియడ్ మాత్రమే ఉంటాయో అవన్నీ మనం కోల్పోతా ఉన్నాం. వాస్తవానికి ఆ ఫుడ్ తింటే ఆ న్యూట్రియంట్స్ వస్తాయి, కానీ అది ఎప్పుడు తినాలి, ఎంత టైంలో తినాలి అనేటువంటిది మనం క్యాలిక్యులేషన్ అనేది మిస్ అయిపోతుంది. అందుకోసం ఏంటి అంటే ఆ న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది ఈరోజు ఏర్పడడం జరుగుతుంది. మరి ఆ న్యూట్రియంట్ డెఫిషియన్సీ తోటి ఏంటి అంటే చాలా రకాల డిజార్డర్స్ ఈరోజు డయాబెటీస్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, థైరాయిడ్ కానీ, సో ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ తోటి స్లో స్లోగా డెవలప్ అవుతూ మనకు ఒక పెద్ద డిజార్డర్ రూపంలో బయటికి రావడం అనేది జరుగుతుంది. సో డైలీ హెల్త్ సపోర్ట్ ఇప్పుడు కావాలి మనకు. అండ్ న్యాచురల్ సపోర్ట్స్ సప్లిమెంట్స్ ఏదైతే ఉన్నాయో మనకు బాడీకి చాలా చక్కగా పనిచేస్తాయి. అందుకోసమే మనకు న్యాచురల్ న్యూట్రిషన్ అనేది it's a mandatory అని చెప్పేసి చెప్తున్నాను నేను. మరి రెగ్యులర్గా మల్టీవిటమిన్స్ ఈరోజు మనం మార్కెట్లో చాలా వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. రియాలిటీ ఏంటి అంటే మరి మల్టీవిటమిన్స్ అన్నీ కూడా it's synthetic vitamins. Okay, synthetic means వీటిని ల్యాబ్స్లో తయారు చేసినటువంటి విటమిన్స్ అండ్ మినరల్స్ అండి. ఇవి రెగ్యులర్గా న్యాచురల్గా లభించినటువంటి విటమిన్స్ కావు. ఈరోజు మీరు తీసుకునేటువంటి మల్టీవిటమిన్ ఏదైతే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసేటువంటి మెజారిటీ 90% పైన మల్టీవిటమిన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ షార్ట్ టైం గ్యాప్ని ఫుల్ఫిల్ చేయడానికి అండ్ అలాగే అంటే మనకు ల్యాబ్స్లో తయారు చేసినటువంటి కెమికల్ బేసిస్లో తయారు చేసినటువంటివి మాత్రమే మనం మల్టీవిటమిన్స్ అని చెప్పేసి తీసుకుంటున్నాం. మరి అవి ఏం చేస్తాయి? ఓన్లీ ఆ డెఫిషియన్సీని సపోర్ట్ చేస్తాయి. అండ్ అలాగే మనం రెగ్యులర్ పర్సన్ మల్టీవిటమిన్ తీసుకోడు. ఎందుకు? ప్రాపర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డయాగ్నోసిస్లో ఏదైతే డెఫిషియన్సీ ఉందో దానికి సంబంధించి రాస్తారు తప్ప నార్మల్ పర్సన్ ఆ కెమికల్ బేస్డ్ మల్టీవిటమిన్ తీసుకున్న ప్రాబ్లమే. సో మరి దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ కెమికల్ దీనివల్ల అది అబ్జార్ప్షన్ అనేది దాని యొక్క ఎఫెక్ట్ అనేది చాలా తక్కువగా లిమిటెడ్ వరకు మాత్రమే మనకు ఉంటుంది. అంటే మన బాడీ అబ్జార్బ్ చేసుకునేది చాలా తక్కువగా దాన్ని ఉంటుంది. మరి ఇక్కడ అటామీ న్యాచురల్ సప్లిమెంట్స్ అంటే ఈరోజు న్యాచురల్ మల్టీవిటమిన్స్ అని కూడా చెప్పొచ్చు మనం. సో అటామీలో కూడా మనకు GSGS కేటగిరీలో 3 ప్రొడక్ట్స్ మనకు న్యాచురల్ సప్లిమెంట్స్గా చెప్పొచ్చు. ఈ మూడు కూడా మనకు కంబైన్డ్గా మూడింటిని ఇచ్చేస్తే ఒక సినర్జెటిక్ ఎఫెక్ట్, అంటే మార్కెట్లో ఏదైతే మనం మల్టీ విటమిన్ అని చెప్పి చెప్తున్నామో దానికి మించి ఇక్కడ మనకు సపోర్ట్ చేసే విధంగా ఇక్కడ మన ప్రొడక్ట్స్ అనేవి ఉన్నాయి. దాంట్లో spirulina, it's a super food, అంటే బ్లూ గ్రీన్ ఆల్గే నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి ఏదైతే మనకు ప్రొడక్ట్ ఉందో ఇది సూపర్ ఫుడ్ అని చెప్పి చెప్తారు. అలాగే మొరింగా, మొరింగా అంటే మనకు మునగ చెట్టు నుంచి తీసింది, మిరాకిల్ లీఫ్ అని చెప్పేసి కూడా చెప్తారు. దానిలో అన్ని ప్రయోజనాలు ఉన్నాయి. తర్వాత మనకు శిలాజిత్ ఏదైతే ఉందో ఇది న్యాచురల్ మినరల్ రెజిన్ అని చెప్పేసి చెప్తాం మనము. అంటే హిమాలయాస్ నుంచి అక్కడ ఉన్నటువంటి ఏదైతే రాక్స్ పైన న్యాచురల్ గా ఏర్పడ్డటువంటి ఒక రెజిన్, ఒక జిగురు లాంటి పదార్థం మనకు శిలాజిత్. ఇవన్నీ కూడా మనకు న్యాచురల్ సప్లిమెంట్స్. వీటిని ఏ కెమికల్స్ తోటి ఏ ల్యాబ్స్ లో కూడా తయారు చేయలేదు. దీంట్లో ఉన్న సోర్స్ అంతా కూడా మనకు whole or part of the plant source మనం వీటిని తయారు చేయడం అనేది జరిగింది. మరి ఇక్కడ చూసినట్లయితే మనకు సప్లిమెంట్స్ పరంగా మనం చూస్తున్నాం స్పైర్లినా బెనిఫిట్స్ ఏంటి. అటామీలో ఉన్నటువంటి స్పైర్లినా అనేటువంటిది ఇది హై ప్లాంట్ ప్రోటీన్ అండి. ఈరోజు ఎర్త్ పైన అంటే ప్రోటీన్ సోర్స్లో హైయెస్ట్ ఉన్నటువంటిది స్పైర్లినా అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఒక 100 గ్రాముల స్పైర్లినా తీసుకుంటే దాంట్లో 70% వరకు ఈరోజు ప్రోటీన్ కంటెంట్ ఉంది. అది కూడా ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్. ప్రోటీన్స్లో మళ్ళీ మనకు మల్టిపుల్ ఉంటాయి, ప్లాంట్ బేస్డ్ ఉంటాయి, తర్వాత మనకు నాన్ వెజిటేరియన్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రోటీన్స్ ఉంటాయి. సో అలా ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ ఎందుకు అంటే ఇది అబ్జార్ప్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ మనకు కిడ్నీ పేషెంట్స్ కూడా దీన్ని తీసుకోవచ్చు అని చెప్పి చెప్తాం. ఎందుకు అంటే దీని యొక్క అబ్జార్ప్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా కిడ్నీ పేషెంట్స్ ఎందుకు ప్రోటీన్ తీసుకోవద్దు అంటే వాళ్ళకు అబ్జార్ప్షన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కిడ్నీ ఆల్రెడీ దాని యొక్క పనితీరు తగ్గుతుంది కాబట్టి ప్రోటీన్ తీసుకోవద్దు అని చెప్పేసి రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మనకు స్పైర్లినా ఏదైతే ఉందో అంటే సివియర్ ప్రాబ్లమ్స్ కాకుండా మోడరేట్గా ఉన్నటువంటి ఇనిషియల్గా స్టార్ట్ అవుతున్నటువంటి పర్సన్ కూడా హ్యాపీగా ఈ ప్రోటీన్ని తీసుకోవచ్చు. తర్వాత దీంట్లో న్యాచురల్ ఐరన్, బి విటమిన్స్ని కలిగి ఉంటుంది. ఇది ఎనర్జీకి, ఇమ్యూనిటీకి అండ్ అలాగే డీటాక్సిఫికేషన్కి సపోర్ట్ చేస్తుంది. సో మరి దీన్ని బయట ఉన్నటువంటి మల్టీవిటమిన్ లాగా డాక్టర్ రాసినప్పుడే కాదు, జనరల్ వెల్నెస్ పర్పస్లో కూడా దీన్ని తీసుకోవచ్చు. నేను మేజర్ ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవి మాత్రమే చెప్తున్నాను. ఇంకా చాలా బెనిఫిట్స్ స్పైర్లినాలో ఉన్నాయి. దీన్ని ఈరోజు అంతరిక్షంలోకి పోయే వాళ్ళు కూడా వీటిని సూపర్ ఫుడ్గా, అంటే వాళ్ళ యొక్క ఫుడ్కు రీప్లేస్మెంట్గా దీన్ని వాడుతూ ఉన్నారు. ఎందుకు? ఒక గ్రామ్ స్పైర్లినా ఈరోజు మనం ఒక కిలో ఫ్రూట్స్ వెజిటేబుల్స్లో దొరికేటువంటి న్యూట్రియంట్స్ వస్తున్నాయి అని చెప్పేసి మనం చెప్తున్నాం. అంటే ఒక క్యాప్సుల్ అంత మల్టిపుల్ న్యూట్రియంట్స్ మినరల్స్ తోటి లోడెడ్ అయి ఉంది అని చెప్పేసి మనం చెప్తా ఉన్నాము. ఇది స్పైర్లినా. తర్వాత మనం ఇంకొక ప్రోడక్ట్ గురించి చూసినట్లయితే మొరింగా. అటామీలో ఉన్నటువంటి మొరింగా ఏంటి? మరి ఇది విటమిన్ ఏ, సి, ఈ, సో ఇలాంటి విటమిన్స్ అంటే ఇవన్నీ కూడా కలిగి ఉంది. ఈవెన్ మనకు యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తుంది. ఇమ్యూనిటీని పెంచడంలో కూడా చాలా బాగా పనిచేస్తుంది. అండ్ వైటమిన్ ఏ మనకి ఇక్కడ చాలా అడ్వాంటేజ్గా, అంటే ఇవన్నీ కూడా వర్క్ చేయడంలో I health కూడా చాలా బాగా మనకి ఇక్కడ సపోర్ట్ చేస్తుంది. దీంట్లో కాల్షియం ఉంది, పొటాషియం ఉంది, ఐరన్ ఉంది. ఇది కూడా మనకు ఇమ్యూనిటీకి బాగా సపోర్ట్ చేస్తుంది అండ్ డైజెషన్ సపోర్ట్ చేస్తుంది. బయో అవైలబిలిటీ మనకు అబ్జార్ప్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసమే మనం మొరింగాని మిరాకిల్ ట్రీ అని చెప్పేసి చెప్తాం. సో ఇది అంత బాగా దీనిలో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. ఈవెన్ డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ చాలా అద్భుతంగా సపోర్ట్ చేసేటువంటి ప్రోడక్ట్ మనకు మొరింగా. తర్వాత ఇంకొక product Shilajit, power of nature. మరి ఇదేంటి? దీంట్లో మనకు పల్విక్ యాసిడ్ అనేటువంటి మేజర్ కాంపోనెంట్ ఉంటుంది. అండ్ చాలా ట్రేస్డ్ మినరల్స్, ఒక 80+ మినరల్స్ కలిగి ఉన్నటువంటి ప్రోడక్ట్. ఇది బెటర్ ఫర్ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్. యాక్చువల్గా శిలాజిత్ రోల్ ఏంటి అంటే మనం తీసుకునే మొరింగా కానీ తర్వాత స్పైర్లినా ఏదైతే ఉందో ఆ రెండింటిని బాడీకి ఎక్కువ అబ్జార్బ్ చేయడానికి శిలాజిత్ హెల్ప్ చేస్తుందండి. అంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో it's a miracle combination అని చెప్పేసి నేను చెప్తాను. సో బెటర్ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ కి ఇది అద్భుతంగా పనిచేస్తుంది, స్ట్రెంగ్త్ ఇస్తుంది, స్టామినాని ఇంక్రీజ్ చేస్తుంది, వైటాలిటీ. ఈరోజు ఏదైతే సెక్సువల్ ప్రాబ్లమ్స్ ని ఎక్కువ మంది ఫేస్ చేస్తా ఉన్నారో, అంటే ఈరోజు స్ట్రెస్తో కానివ్వండి, ప్రజెంట్ ఉన్నటువంటి లైఫ్ స్టైల్ డిజార్డర్స్, అయితే డయాబెటీస్ కానివ్వండి, బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, ఇతర స్ట్రెస్, వాళ్ళ యొక్క జీవన శైలితోటి చాలామంది సో వైటాలిటీ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. చాలామంది పర్సనల్గా డిస్సాటిస్ఫైడ్గా ఉంటున్నటువంటి ఫ్యామిలీస్ని మనం చాలా చూస్తున్నాం. ఈవెన్ చాలా ఫ్యామిలీస్ దాంతో కూడా డివోర్స్ తీసుకునేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మరి ఇది ఏం చేస్తుంది ఈ శిలాజిత్ అని చెప్పేసి అంటే బ్లడ్ ప్రెషర్, తర్వాత డయాబెటీస్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా మినరల్ క్వాంటిటీ మనం బాడీకి ఇచ్చినప్పుడు సో ఆ ప్రాబ్లమ్స్ కూడా మనకు చాలా చక్కగా మేనేజబుల్గా, ఈవెన్ మీరు ఇతర మెడిసిన్స్ తీసుకున్నా సరే ఇది యాడ్ చేసుకుంటే మీరు ఎనర్జెటిక్గా తర్వాత ఆ ప్రాబ్లమ్స్ని ప్రాపర్ మేనేజింగ్ చేసుకోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది.
సో ఈ శిలాజిత్ని ఈరోజు ఇది ఇండియాలో మాత్రమే దొరుకుతుంది. శిలాజిత్ హిమాలయాస్లో దొరుకుతుంది. ఈరోజు మనం ప్రపంచం మొత్తానికి కూడా ఆల్రెడీ అటామీ ఇండియా చాలా కంట్రీస్కి ఒక 3-4 కంట్రీస్కి మనం ఎంఓయూస్ కూడా చేసుకున్నాం. ఇక్కడి నుంచి శిలాజిత్ని ఎక్స్పోర్ట్ చేయడానికి మొరింగాతో కూడా ఆల్రెడీ జరిగింది. అంటే అర్థం చేసుకోండి, ఇండియన్ ప్రొడక్ట్స్ GSGS కేటగిరీలో తీసుకున్నటువంటి ఈ ప్రొడక్ట్స్ని ఈరోజు మనం ప్రపంచానికి పరిచయం చేయబోతా ఉన్నాము. సో మరి మొత్తంగా చూసినట్లయితే why Atomy is economical, ఇక్కడ ఏంటి అంటే మీరు రెగ్యులర్ బేసిస్లో చూసేటువంటి మల్టీవిటమిన్ ఏదైతే ఉందో పర్టికులర్ పర్పస్గా ఓన్లీ ఒక షార్ట్ పర్పస్గా దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ వన్ సప్లిమెంట్ మనకు మల్టిపుల్ బెనిఫిట్స్ ఇస్తుంది. Less tablets and more results, better value per rupee అని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకు అంటే వీటి యొక్క అబ్సార్ప్షన్ రేట్ కానివ్వండి, వీటి యొక్క ఎకనామికల్ ప్రైస్ కానివ్వండి, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎఫోర్డ్ చేసే విధంగా మన ప్రొడక్ట్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్తాను. అండ్ ఫైనల్గా చెప్పేది ఒకటే, న్యాచురల్ న్యూట్రిషన్ అనేది లాంగ్ టర్మ్ హెల్త్కి ఒక అడ్వాంటేజ్ అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకు అంటే మీరు బయట దొరికేటువంటి అలోపతిక్ బేస్డ్ ఏదే ట్రెడిషనల్గా మనకు దొరికే ఇప్పటి వరకు ఉన్నటువంటి మల్టీవిటమిన్స్ అని చెప్పి సో కాల్డ్ అమ్ముతా ఉన్నారో వాటిల్లో ఏమీ లేదు. ఎందుకు అంటే ఈరోజు మీకు రియల్ మల్టీవిటమిన్ కావాలి అంటే చాలా కాస్ట్ పెట్టాలి. ఈరోజు 15 రూపాయలు 20 రూపాయలకి బయట మల్టీవిటమిన్స్ అని చెప్పేసి అమ్ముతా ఉన్నారు. అది జస్ట్ మనం ఏదో ఒక ప్లాసిబో ఎఫెక్ట్, మేమేదో వేసుకున్నాము ఇదవుతుంది అని చెప్పేసి తప్ప దాంట్లో ఎలాంటి బెనిఫిట్ లేదు. ఈవెన్ మల్టీవిటమిన్స్తో కూడా కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ మనకు క్రియేట్ అయ్యేటువంటి అవకాశం ఈరోజు బయట చూస్తున్నాం. అండ్ అటామీ సప్లిమెంట్స్ మరి ఏం చేస్తున్నాయి ఈ మూడు కలిపి అంటే better absorption and safety. So వీటిని ఈవెన్ ఎలాంటి ప్రాబ్లం లేకున్నా సరే ముందు జాగ్రత్తకు కూడా మనం వాడచ్చు. బట్ బయట వాటిని అలాంటి వాడేటువంటి పరిస్థితి లేదు. సో అలాగే best choice for family always. Okay, ఈరోజు ఫ్యామిలీ అంతా కూడా ఈరోజు ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పి చెప్తాము. ఈరోజు అందరూ మంచి ఫుడ్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి, వెజిటబుల్స్ తీసుకోవాలి అంటున్నారు. బట్ మనకు బయట దొరికేటువంటి ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎంత హెల్దీగా ఉన్నాయి? మనం ఏ షాపుకు పోయినా అవే కొనుక్కొని రావాలి. మరి అవి ఎలా పండిస్తున్నారు, ఎంత పెస్టిసైడ్స్, ఎంత ఫెర్టిలైజర్ వాటికి ఇంజెక్ట్ చేస్తున్నారు అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇదంతా ఎక్కడికి పోతుంది? ఈ ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ యూజ్ చేసినటువంటి ఫ్రూట్స్, వెజిటబుల్స్, దానిపైన ఉన్నటువంటి కలరింగ్ ఏజెంట్స్, ఇవన్నీ కూడా మన బాడీలోకి వెళ్ళి కెమికల్స్ని ఎక్కువగా బాడీ మొత్తం కూడా డిపాజిట్స్ చేసి ఈరోజు చాలా రకాల క్యాన్సర్స్, చాలా రకాల ఇతర దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్కి కాజ్ అవుతున్నాయి. బట్ నేను ఒకటే చెప్తా ఉన్నాను, అటామీలో ఉన్నటువంటి ఈ మూడు ప్రొడక్ట్స్ని కనుక ఎవరైతే కంబైన్డ్గా తీసుకుంటారో సో వాళ్ళకి మీరు బయట తీసుకునేటువంటి మల్టీవిటమిన్ కంటే ఖచ్చితంగా మీరు బెటర్ రిజల్ట్స్ తీసుకుంటారు. అండ్ ఈ మూడిటిని కలిపినా సరే మనకు అప్రాక్సిమేట్లీ ఒక రోజుకు మీకు 30 రూపీస్ కంటే ఎక్కువ కాస్ట్ కాదు. అంటే 30 రూపాయల లోపు మీరు ఈ మూడింటిని ప్రతిరోజు తీసుకునేటువంటి అవకాశం ఉంది. I'm sure ఈ మూడు తీసుకునేటువంటి వాళ్ళు పర్ఫెక్ట్గా వాళ్ళ హెల్త్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. So spirulina and moringa, shilajit ఇవి డైలీ మనము జనరల్గా ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే రెండు తీసుకోండి, ఎవ్రీడే 2 2 ఈచ్ 2 2. లేదు అనుకుంటే మూడింటిని రోజు ఒక్కొక్కటి తీసుకున్నా సరే మనం అద్భుతమైనటువంటి ప్రయోజనాలను తీసుకునేటువంటి అవకాశం ఈ సప్లిమెంట్స్తో ఉంది. సో ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. మీరు ఎంత వీలైతే అంత ఎక్కువ మందికి మీరు వాడండి ఈ మూడిటి కాంబినేషన్, మీరు ఆ బెనిఫిట్ తీసుకోండి. ఎందుకంటే ఈ మూడు కనుక మనం ఎవరికైతే సజెస్ట్ చేస్తామో మీరు జస్ట్ 1 to 2 వీక్స్లో వాళ్ళ యొక్క ఎనర్జీ లెవెల్స్లో, వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్లో, వాళ్ళు గతంలో ఉన్నటువంటి లేజినెస్, చిన్న చిన్న బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా, వాళ్ళ యొక్క మెంటల్ స్ట్రెస్ ఇవన్నీ కూడా చాలా తగ్గి పీస్ ఆఫ్ మైండ్ తోటి వాళ్ళు వర్క్ చేసుకోవడానికి, ప్రొడక్టివిటీ పెంచడానికి, ఈవెన్ స్ట్రెస్ పరంగా సెక్సువల్ డ్రైవ్ ఇంక్రీజ్ అవుతుంది. షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా సరే హ్యాపీగా వీటిని తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో మరి రెగ్యులర్ సప్లిమెంట్ తోటి మనం కంపేర్ చేసి ఈ మూడింటిని చెప్పొచ్చు. రెగ్యులర్ మల్టీవిటమిన్ తోటి మనం కంపేర్ చేసి చెప్పొచ్చు. ఎందుకంటే Atomy quality, Atomy mark production ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఉంటుంది. బయట ఈరోజు మార్కెట్లో స్పైర్లినా ఉంది, బయట షిలాజిత్ ఉంది, బయట మొరింగా ఉంది. బట్ వాటన్నిటితో కంపేర్ చేస్తే మనం ఇచ్చేటువంటి ప్యూరిఫికేషన్ డిఫరెంట్. ఎందుకంటే మనం 100% ప్యూర్ స్పిరులినా ఇస్తున్నాం. సో స్పిరులినాలో కూడా చాలా మెథడ్స్ ఉంటాయి, బయట వాటిని పండించే విధానాలు ఇవన్నీ కూడా. లో క్లాస్ నాసి రకం స్పిరులినా తీసుకుంటే దాంతో ఉపయోగాల కంటే ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ మనం ఇచ్చేది 100% ప్యూర్ స్పైర్లినా. బయట ఒక 4-5 క్యాప్సూల్స్ వేసుకుంటే ఏదైతే బెనిఫిట్ బాడీకి వస్తుందో, అటామీలో ఒక క్యాప్సూల్ తీసుకుంటే ఆ బెనిఫిట్ అనేది వస్తుంది. అంత అబ్జార్ప్షన్ రేట్ అనేది వస్తుంది. సో ఈ మూడు ప్రొడక్ట్స్ని మీరు ప్రతి ఒక్కరికి, అది విలేజా టౌనా సిటీయా అనేది కాదు, 18+ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే వీటిని రికమెండ్ చేయొచ్చండి. ఈ మూడు కాంబో మల్టీవిటమిన్ని బీట్ చేస్తుంది, మంచి మార్కెట్ని క్రియేట్ చేసేటువంటి అవకాశం ఈ మూడిటి పైన ఉంది. So thank you very much. This is my side presentation about this 3 products, spirulina, shilajit and మనకు మొరింగా. సో మూడింటిని తీసుకోవాలి అనుకుంటే స్పైర్లినా మార్నింగ్ తీసుకోండి, మధ్యాహ్నం వచ్చేసి మొరింగా తీసుకోండి, నైట్ టైం షిలాజిత్ తీసుకోండి. ఈ మూడు కూడా ఒకదానికొకటి కంబైన్డ్గా మిక్స్డ్గా మీకు మల్టిపుల్ బెనిఫిట్స్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. So thank you for watching.